హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో బాదుషా గోధుమ పిండితో బాదుషా ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను. సో కొంచెమే పిండి తీసుకున్నాను నేను, గోధుమ పిండి. అందులో కొంచెం ఉప్పు ఉప్పు అందులోనే కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి ఉప్పు పిండిలో కలిసిపోయేటట్లు ముందు కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిపేసుకొని ఇలా కలిపేసుకున్న తర్వాత చపాతీ పిండికి మనం ఎలా అయితే చ పిండిని ప్రిపేర్ చేసుకుంటామో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని ఇలా డౌలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ పిండిలాగా ఒత్తితే మెత్తగా రావాలి. ఆయిల్ ఏమి పైన వేయకుండా జస్ట్ ఇక మూత పెట్టేసి కొంతసేపు అలా పక్కకు ఉంచేయాలి. మూత పెట్టేసి పక్కకు ఒక fifteen to thirty twenty minutes ఉంచితే సరిపోతుంది. ఒక చిన్న గిన్నెలో నేను షుగర్ తీసుకున్నాను, హాఫ్ బౌల్కి హాఫ్. సో ఎంత షుగర్ అయితే తీసుకున్నామో అంతే క్వాంటిటీ వాటర్ కూడా తీసుకొని షుగర్ పాకానికి, షుగర్ సిరప్ కోసం అయితే మనము తీసుకోవాలన్నమాట. మనం షుగర్ సిరప్ మొత్తం మనకి షుగర్ అంతా కరిగిపోయి మనకి కన్సిస్టెన్సీ ఎలా రావాలి అనేది కూడా నేను చూపిస్తాను. షుగర్ అంతా మొత్తం కరిగిపోవాలి. కరిగిన తర్వాత మనకి చేతికి ఆయిల్ ఆయిల్ అంటితే ఎలా అయితే మనకి చేతికి అంటుతుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం స్టవ్ మీద సిరప్ ప్రిపేర్ అయ్యేలా చూసుకోవాలి. సో అదంతా అయిపోయిన తర్వాత మనం ఇందాక పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, దాంట్లో ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా బాదుషాల్లాగా ఒత్తుకొని ఆయిల్లో ఫ్లేమ్లో మనం చేతికి లైట్గా వేడి చేయి పెడితే లైట్గా వేడి ఉండే దగ్గర, వేడి లైట్గా ఉన్నప్పుడే మనం ఆ గోధుమ పిండిని బాదుషాల్లాగా ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకో స్లోగా వాటంతట అవే పైకి తేలుతాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని మనం పాకంలో వేసేసుకోవడమే. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే వచ్చింది. సో ప్రాసెస్ అయితే అంతా ఇదే. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you so much for watching.